నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మన పెద్దవాళ్ళు చాలా వరకు ఎలా చెప్తారంటే, మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మనం కూడా మంచిగా మారతాము అని చెప్పేసి అంటారు. వాళ్ళ భాషలో చెప్పాలి అంటే ఏంటంటే, ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేస్తే వాళ్ళలానే తయారవుతారని చెప్పేసి చెప్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు వచ్చేసరికి ఎలా అంటే, అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి పీపుల్ ఎలా ఆలోచిస్తున్నారు అంటే, నెగిటివ్ ఇంకా పాజిటివ్ ఎనర్జీస్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు పీపుల్లో అది చాలా అవేర్నెస్ పెరిగిపోయింది. అంటే నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది రెండు రకాలుగా ఉంటుంది కదా. బట్ పాజిటివ్ పీపుల్తో మాత్రమే మాట్లాడాలి, పాజిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళతోనే ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయాలి అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. దాని గురించి చెప్పండి సార్, అసలు what is positive energy?
దీనికి ముందు ఒక విషయం చెప్తాను. సత్సంగం అని చెప్పేసని ఉంటుంది. సత్సంగం కోసం ఒకప్పుడు పూర్వకాలంలో రాజులు, రాజులు యువరాజుని అంటే నెక్స్ట్ పట్టాభిషేకం ద్వారా రాజు అవబోయే వ్యక్తిని చిన్నప్పుడు పుట్టిన తర్వాత విద్యాభ్యాసం కోసం వచ్చేటప్పుడు గురుకులాలకు పంపించుండేవాడు. గురుకులము పంపించి అన్ని రకాల విద్యాబుద్ధులు పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు అన్ని రకాల విద్యాబుద్ధులు నేర్పించిన తర్వాత, నేర్చుకున్న తర్వాత మాత్రమే సంస్కారం దగ్గర నుంచి, విలువల దగ్గర నుంచి, సో ప్రజా సంక్షేమం ఎలా చూడాలి దగ్గర నుంచి, అన్ని రకాల యుద్ధ విద్యల దగ్గర నుంచి, సో అన్నిటిని నేర్చుకున్న తర్వాత మాత్రమే అతను వచ్చి తర్వాత అన్ని రకాల అర్హతలు పొందిన తర్వాత మాత్రమే పట్టాభిషేకం అనేది జరుగుతూ ఉండేది. సో ఎందుకు రాజులకి ఏం కర్మ పట్టింది అక్కడ దాకా పంపించాలి? సో గురువుని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టి మనం ఎలా అయితే హోమ్ ట్యూషన్స్ పెట్టుకో పెట్టించుకుంటున్నామో, సో ఇక్కడే ట్యూషన్ లాంటిదో లేదా వాళ్ళ ద్వారా విద్యా బుద్ధులు నేర్పించడం అనేది వాళ్ళకి పెద్ద విషయం కాదు కదా. కానీ అక్కడికి ఎందుకు గురుకులాలకు పంపించాలి అని చెప్పేసి అంటే, ఇక్కడ యువరాజు ఉంటే గనక అతన్ని చుట్టూ ఉండే భటుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా నీకేంటి యువరాజా, నీకు మించినాడు లేడు అని చెప్పేసి అహాన్ని పెంచి అతన్ని ఎందుకు పనికి రాకుండా తయారు చేసేసి, వీళ్ళకి ఏదైనా దురలవాట్లు ఉంటే కనుక ఇతను కూడా యువరాజు కూడా వాటిని నేర్పించేసేసి, సో ఎందుకు పనికిరాని వ్యక్తిలాగా తయారు చేస్తాడు అని చెప్పేసి అనేది అలాగే ఎన్నో దృష్టాంతాలు ఉదంతాలు చూసిన తర్వాత మాత్రమే కాదు, ఒక యువరాజు ఒక రాజ్యం పరువు ప్రతిష్టలు నిలబెట్టేవాడు, ఒక రాజ్యాన్ని సంరక్షించేవాడు, తననే నమ్ముకున్న ప్రజల్ని రక్షించేవాడు అని చెప్పేసి అని విజన్ ఉండబట్టేసేసి అతన్ని గురుకులాలను పంపించుండేవాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఒక మనిషి అంటే ఒక గురువు దగ్గర గురువు అనే వ్యక్తి మనుషులతో అంటే వచ్చిన వ్యక్తి పేదవాడా రాజా ఏదైనా సంబంధం లేకుండా ఒకే రకమైన విలువలు కావచ్చు, నడవడి కావచ్చు అని నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి సో గురువు దగ్గర ఎలాగైతే గనక మంచి విషయాలు నేర్చుకోగలుగుతామో, మనతో పాటు మంచి స్నేహితుడు ఉంటే కనుక మన వైబ్రేషన్ ఎప్పుడు హైగా ఉంటుంది. ఎప్పుడు మన చుట్టూ ఉండే ప్రపంచాన్ని బట్టి, మన చుట్టూ ఉండే సమాజాన్ని బట్టి, మనం రోజు కలిసే వ్యక్తుల ఆలోచనలు అనేది మన ప్రభావితం చెందుతూ ఉంటాం.
చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. పాజిటివ్ ఎనర్జీ, నెగెటివ్ ఎనర్జీ అని చెప్పేసంటే, పాజిటివ్ ఎనర్జీ వచ్చేటప్పటికి ఆల్వేస్ జరిగేది ఏదైనా యాక్సెప్ట్ చేయటం అనేది ఒక పాజిటివ్ ఎనర్జీ.
ఆల్వేస్ జరిగినవి యాక్సెప్ట్ చేయడం అంటే?
యాక్సెప్ట్ చేయటం అంటే ఇప్పుడు మీరు ఒక తప్పు చేశారనుకోండి. మీరు కోప్పడ్డారు. మీరు సంథింగ్ వచ్చేటప్పటికి నా పట్ల ద్వేషం చూపిస్తూ ఉన్నారు. లేదా సంథింగ్ ఇంకా రకరకాలుగా వచ్చేటప్పటికి ఆహ్, మీ దృక్పథంలో వచ్చేటప్పుడు లేదా మీరు సిన్సియర్‌గా వర్క్ చేయరనుకుందాం. సో, ఇలాగా సమాజం లోపాలుగా చూపించబడే దాన్ని చూసి నేను విట్‌నెస్ చేస్తూ శ్వేత గారు ఇలా ఉండాలి కదా! ఇలా ప్రవర్తిస్తున్నారు ఏంటి అని చెప్పేసి మిమ్మల్ని జడ్జి చేస్తూ నేను అలా ఉండటం కాకుండా, మిమ్మల్ని థ్రెటన్ చేయటం కాకుండా సింపుల్‌గా సరేలే తనకి ఏం పనులు ఉన్నాయి అది ఇది అని చెప్పేసి అని తన థాట్ ప్రాసెస్ అలా అని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేయటం.
హ్మ్.
యాక్సెప్టెన్స్ అనేది ఒక పాజిటివ్ హైయెస్ట్ వైబ్రేషనల్ ప్యాటర్న్ ఉండే ఎనర్జీ.
హ్మ్.
యాక్సెప్టెన్స్, అన్‌కండిషనల్ లవ్, ధైర్యం. సో, కరేజ్ అనేది at the same time willingness, ఏ పనైనా నేను చేయగలుగుతాను, ఏ కొత్తదైనా సాధించగలుగుతాను విల్లింగ్‌నెస్ అనేది. సో, పీస్, ప్రశాంతంగా ఉండే దృక్పథం కావచ్చు. ఇదంతా కూడా ఆహ్, పాజిటివ్ హైయెస్ట్ వైబ్రేషనల్ ప్యాటర్న్ ఉండే విషయాలు.
ఓకే.
సో, ఇవి ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్‌గా హైయెస్ట్ వైబ్రేషనల్ పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నవాళ్ళు లెక్క.
ఓకే.
సో, అలాంటి వాళ్ళతో మీరు పది సంవత్సరాలు కాదు జీవితాంతం గడిపినా కూడా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ ప్రాణశక్తి అనేది ఎప్పుడు కూడా ఎంత కష్టపడినా, ఎంత పని చేసినా ఇంకాస్త జీవితం పట్ల పాజిటివ్ దృక్పథం ఉంటుంది. ఇంకా అచీవ్ చేయాలని ఉంటుంది.
సో మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక పాజిటివ్ పర్సన్ పక్కన ఒక నెగెటివ్ పర్సన్ ఉన్నప్పటికీ కూడా ఆ పాజిటివ్ పర్సన్ తాలూకు వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇంపాక్ట్ ఈ నెగటివ్ పర్సన్ మీద చూపించే ఛాన్సెస్ కూడా ఉంటాయా?
ఆ! ఖచ్చితంగా ఉంటాయి. యాక్చువల్లీ దాని గురించి నేను నెక్స్ట్ చెబుతాను.
ఓకే.
ఇప్పుడు పాజిటివ్ క్వాలిటీస్ అంటే ఇవి. యాక్సెప్టెన్స్, అన్‌కండిషనల్ లవ్, కరేజీ ఇలాంటివంతా కూడా పాజిటివ్ క్వాలిటీస్. నెగెటివ్ క్వాలిటీస్ అంటే కనుక ఫియర్, భయం. ఎప్పుడు భయం భయంగా ఉండేవాళ్ళు, ఇన్‌సెక్యూర్డ్‌గా ఉండేవాళ్ళు, ఒంటరితనంతో ఉండేవాళ్ళు, ఎదుటి వ్యక్తిని ద్వేషించేవాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళ మీద కంప్లెయింట్లు చేసేవాళ్ళు, లేకపోతే కనుక గాసిప్ చెప్పుకుంటూ ఉండేవాళ్ళు, ఇలాంటివంతా కూడా నెగెటివ్ ఎనర్జీస్. సో, ఇలాంటి పీపుల్ ఎవరైనా కూడా సింపుల్‌గా నేనే మీ దగ్గరకొచ్చేసి మా ఇద్దరం ఇంకొకటి గురించి మీరు చాలా ఆహ్, పాజిటివ్ వైబ్రేషన్ ఉండే పర్సన్ అనుకోండి. నేను సడెన్‌గా మీకు ఫ్రెండ్‌గా అయ్యాను. నేనొచ్చి గాసిప్ చెబుతా ఉన్నాను అనుకోండి. ఫస్ట్ ఇన్‌స్టాన్స్‌లోనే నన్ను దూరం పెట్టాల్సిన అవసరం మీకుంది. లేకపోతే ఊరికే ఏదో చెబుతున్నారు వింటున్నాము. మనం ఇప్పుడు ఏం పని లేదు కదా అని చెప్పేసి ఒక అరగంట, గంట విన్నారనుకోండి. ఈరోజు బానే ఉండిద్ది. పది రోజులు అలా వినటం మొదలుపెట్టాక పదకొండో రోజు నుంచి మీరు కూడా గాసిప్స్ మాట్లాడటం మొదలుపెడతారు. నా ప్రభావం మీ మీద పడుతుంది.
ఓకే. వాళ్ళు వీళ్ళు అవడం, వీళ్ళు వాళ్ళు అవడం అంటే ఇదేనా సార్?
సో ఎగ్జాక్ట్‌లీ.
ఓకే.
ఆహ్, ఫిజిక్స్‌లో క్వాంటమ్ ఫిజిక్స్‌లో వచ్చేటప్పటికి ఒక గ్రాఫ్ టైప్‌లో రెండు ఎనర్జీస్‌ని చూద్దాం. సో, గ్రాఫ్ ఇలా ఉందనుకోండి. వేవ్ అంటాం. ఆ వేవ్ ఫార్మ్ అనేది అలా ఉంటే రెండు పాజిటివ్ ఇద్దరు పాజిటివ్ ఎనర్జీస్ ఉండే పీపుల్ కలిశారనుకోండి. ఇందాక మనం చెప్పుకున్నట్లు గురుకులంలో గురువు ఆహ్, సరెండర్‌నెస్‌తో నేర్చుకునే శిష్యుడు ఇద్దరు పాజిటివ్ ఎనర్జీస్‌లో ఉన్నారనుకోండి. లేకపోతే ఇద్దరు స్నేహితులు పాజిటివ్‌గా ఉండేవాళ్ళు ఉన్నారనుకోండి. ఆ గ్రాఫ్ కాస్త ఇలాగ అప్పటిదాకా ఇలా ఉన్నది కాస్త ఇంకాస్త ఇలా పెరుగుతుంది.
హ్మ్.
దాని పరిధి పెరుగుతుంది. ఈ లెవెల్‌లో ఉన్నది కాస్త ఇంకాస్త పెరుగుతుంది. సో, పాజిటివ్ ఎనర్జీ ఉన్న పర్సన్ ఒక అతను ఉన్నాడు. అతనికి ఇంకో నెగెటివ్ ఎనర్జీ ఉన్న పర్సన్ కలిశారనుకోండి. కలిస్తే అతని గ్రాఫ్ కాస్త పాజిటివ్ ఎనర్జీ గ్రాఫ్ కాస్త కట్ అయిపోతుంది, తగ్గిపోతుంది. దాని పరిధి తగ్గిపోతుంది.
హ్మ్.
సో, నెగెటివ్ ఎనర్జీ ఉండే పర్సన్ వచ్చేటప్పటికి అట్లానే ఉంటాడు. కానీ పాజిటివ్ ఎనర్జీ అతనిది గ్రాఫ్ తగ్గిపోతుంది. అదే ఇద్దరు నెగెటివ్ ఎనర్జీ ఉండే పీపుల్ ఉన్నారనుకోండి.
హ్మ్.
ఆ ఇద్దరిది ఇందాక పాజిటివ్ వాళ్ళది ఎలాగైతే కర్వ్ అనేది పెరిగిందో కర్వేచరు, ఈ నెగెటివ్ ఎనర్జీ వాళ్ళది కూడా అంతే గ్రాఫ్ ఫామ్ అనేది పెరుగుతుంది. కానీ నెగెటివ్ విషయాల్లో.
ఓకే.
సో, ఇద్దరు నెగెటివ్ వాళ్ళు కలవటం వలన ఎవరికీ ఎలాంటి నష్టం లేదు ఆ ఇద్దరికి తప్పించి. ఇద్దరు పాజిటివ్ వాళ్ళు కలవటం వలన వాళ్ళిద్దరికీ మేలు, సమాజానికి కూడా మేలు. ఒక నెగెటివ్ వ్యక్తితో ఒక పాజిటివ్ వ్యక్తి కలిశాడంటే గనక ఉన్నది కూడా పోగొట్టుకుంటాడు.
ఓకే.
సో, హండ్రెడ్ పర్సెంట్ అందుకనే స్నేహం కోసము ఎవరో ఎవరినో తీసుకురావటం కాకుండా మనుషులు ఉన్నా లేకపోయినా మీకు అవసరం లేదు. ఏ మనిషి గురించి మీరు పట్టించుకోవద్దు. నాకు ఎంతమంది ఉన్నారు, కొంతమంది ఏంటంటే నాకు యాభై మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వంద మంది ఫ్రెండ్స్ ఉన్నారు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. మీకు యాభై మంది ఉన్నా, వంద మంది ఉన్నా, ఐదు వందల మంది ఉన్నా లెక్క కౌంట్తో సంబంధం లేదు. ఒక్క పాజిటివ్ attitude ఉండే పర్సన్ మీ లైఫ్లో ఉంటే దాన్ని మించింది లేదు.
హ్మ్.
ఆ ఒక్కళ్ళు కూడా దొరకలేదు అనుకోండి, సింపుల్గా మీ positive attitude మీరు సింగిల్గా ఒంటరిగా బతుకుతూ మెడిటేషన్ చేసుకుంటాను, కొత్త విషయాలు నేర్చుకుంటూనో, లేకపోతే సంథింగ్ ఏదో కంటెంట్ క్రియేట్ చేసుకుంటాను, ఏదో రాసుకుంటూనో, కొత్త సబ్జెక్టులు నేర్చుకుంటూనో, లేదా లెక్చర్లు ఇస్తూనో, ఇలాగా మీ వైబ్రేషన్ మీరు రేజ్ చేసుకోండి తప్పించి, నాకు నేను ఒంటరిగా ఉన్నాను, ఇంకో మనిషి కావాలని ఇంకో లోయెస్ట్ వైబ్రేషన్ ఉండే పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళారనుకోండి, మీరు పెంచుకున్నంత సాధనతో పెంచుకున్నంత కూడా నార్మల్ అయిపోతుంది, తగ్గిపోతుంది.
హ్మ్. Okay. So positive negative vibrations అనేవి ఇన్ని రకాలుగా ఉంటాయన్నమాట. బాగుంది sir, thank you.
Welcome.